నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ రాజకీయాల్లో వలసలకు సంబంధించి కొంత హాట్ టాపిక్గా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతిపక్షానికి సంబంధించి బీఆర్ఎస్ నేతలను బీజేపీ గాలం వేస్తుంది. సో ఇప్పటికే నాగర్ కర్నూలు బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నటువంటి రాములు, అదేవిధంగా జహీరాబాద్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ను తమ పార్టీలో బీజేపీ పార్టీ చేర్చుకుంది. సో లోక్సభ ఎన్నికల్లో బలపడేందుకు బీఆర్ఎస్లోని మరికొంతమంది కీలక నేతలను కూడా బీజేపీ పార్టీలోకి చేర్చుకునేందుకు తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. బీఆర్ఎస్ను వీక్ చేయడం ద్వారా ఆ పార్టీ ఓట్లు తమ వైపు మల్లుతాయి అని చెప్పేసి కూడా కొంత కమలదళం తీవ్ర స్థాయిలో ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ బలహీనపడేలా చేసేందుకు ఆ పార్టీలోని నేతలను ఒక్కొక్కరిగా బీజేపీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అందులో భాగంగా తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎంపీని కూడా చేర్చుకునేందుకు కొంత రంగం సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తున్నటువంటి, ఈ మేరకు చర్చలు కూడా కంప్లీట్ అయినట్టుగా తెలుస్తుంది. ఏదైతే గురువారం మహబూబాబాద్కు సంబంధించి బీఆర్ఎస్ మాజీ ఎంపీగా ఉన్నటువంటి సీతారాం నాయక్తో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భేటీ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో హన్మకొండలోని సీతారాం నివాసానికి వెళ్ళినటువంటి కిషన్ రెడ్డి ఆయనతో చర్చలు కూడా జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీజేపీలో చేరితే తగిన ప్రాధాన్యత ఇస్తామంటూ కూడా ఆయనకు పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాను అంటూ కూడా కిషన్ రెడ్డికి సీతారాం నాయక్ చెప్పినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలో చేరిన క్రమంలో సీతారాం నాయక్ ను స్వయంగా కిషన్ రెడ్డి కలిసి పార్టీలోకి ఆహ్వానించడం కొంత చర్చనీయాంశంగా మారింది. సో ప్రధానంగా బీజేపీ తెలంగాణలో ఎంపీ ఎన్నికల్లో బలపడాలని తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తూ ఉంది. ఈ తరుణంలోనే సీతారాం నాయక్ సంబంధించి పార్టీ మారే అవకాశం ఉందనే ప్రధాన ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి కొంత పెద్దల సభకు వెళ్ళాలని చెప్పేసి సీతారాం నాయక్ కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేశారు. సో కానీ మళ్ళీ కూడా వద్దిరాజు రవిచంద్రకు సంబంధించి కేసీఆర్ అవకాశం కల్పించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో గత కొంతకాలంగా బీఆర్ఎస్ లో కొంత అసంతృప్తితో ఉన్నటువంటి సీతారాం నాయక్ ఆ పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా ఎక్కడ కూడా పాల్గొనడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో ఆయన వేరే పార్టీలోకి జంప్ అవుతారనే ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలోనే కిషన్ రెడ్డితో భేటీ కావడం అనేది కొంత హాట్ టాపిక్ గా మారింది అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే సీతారాం నాయక్ సంబంధించి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి మహబూబాబాద్ ఎంపీగా గెలిచారు. ఆయన అప్పట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి బలరాం నాయక్ పై ముప్పై నాలుగు వేల ఓట్ల పై చిలుకు ఓట్లతో కొంత గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ ఎన్నికల్లో సీతారాం నాయక్ సంబంధించి మూడు లక్షల పైచిలుకు ఓట్లు రాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బలరాం నాయక్ రెండు లక్షల ఎనభై ఐదు వేల పైచిలుకు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. ఇక టీడీపీ నుంచి బరిలోకి దిగినటువంటి బానోతు మోహన్ రావుకు సంబంధించి చూసుకుంటే రెండు లక్షల పదిహేను వేల పైచిలుకు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మహబూబాద్ సంబంధించి ఎంపీగా మాలోత్ కవితను బీఆర్ఎస్ పార్టీ సీటు కేటాయించగా ఆమె గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో అప్పట్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి బలరాం నాయక్ పైనే ఆమె మెజారిటీ విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో ఏదైనా కూడా కొంత అప్పట్లో ఎంపీ టికెట్ త్యాగం చేసినందువల్ల నామినేటెడ్ పదవి కూడా ఆ సీతారాం నాయక్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. సో రాజ్యసభ సీటు కూడా కేటాయించకపోవడంతో అసంతృప్తితో ఉన్నటువంటి ఆయన మహబూబాబాద్ ఎంపీ సంబంధించి అభ్యర్థి కోసం బీజేపీ తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. సో ముఖ్యంగా బీజేపీలో ఉన్నటువంటి ప్రస్తుత అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సీతయ్య, అదేవిధంగా హుస్సేన్ నాయకులను కొంత బీజేపీ ప్రధానంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా మరింత బలమైనటువంటి నేతల కోసం బీజేపీ వెతుకులాట మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అందులో భాగంగానే సీతారాం నాయక్ను బీజేపీ సంప్రదించినట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయన పార్టీలో చేరితే టికెట్ కేటాయించే అవకాశాలు కొంత మెండుగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయన అయితే భవిష్యత్ కార్యాచరణ త్వరలో తన అనుచరులతో కూర్చొని మాట్లాడిన తర్వాత ప్రకటిస్తాను అని చెప్పి చెప్పినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే సీతారాం నాయక్ ప్రస్తుతం బీజేపీలో చేరతారా లేదా అనేది మనం కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.